మొత్తానికి హైదరాబాద్ వచ్చి చేరాం. ఇంత పెద్ద ఊళ్ళో మా అన్నయ్యని ఎక్కడని వెతుకుతామండి?
దేవుడి మీద భారం వేసి.
అసలేమిది రెండో పెళ్లి అంటున్నారు. ఆ పెళ్లి గట్టిగా నిలవాలంటే ముహూర్తం గట్టిగా ఉండాలి. ఈ సంవత్సరం మంచి ముహూర్తాలేం లేవండి.
సరే అయితే ఏం చేస్తాను, ఇన్నేళ్ళు ఆగాను కదా, ఇంకో ఏడాది కూడా ఆగుతాను.
ప్లీజ్ బావా, నా చేత నీకు ఒక్కసారి కాఫీ తాగిస్తాను.
నాకొద్దు.
ప్లీజ్ ఒక్కసారి ఆగవు.
ఆగను.
బావా బావా ప్లీజ్ బావా.
అల్లుడు
బావా
కులసాగా ఉన్నావు అల్లుడు.
ఎవరివే నువ్వు? ఆ కప్పెట్టివ్వు, మా బావకి నేను తాగిస్తాను. బావా ఇందా, నేను ఇస్తున్నాను కాఫీ, తాగు బావా. అన్నయ్య ఇదేనా రావడం?
అవునే, బస్సు లేట్ అయింది. ఇంకా పెళ్లి దాకా ఇక్కడే ఉండిపోవడానికి సిద్ధమై వచ్చేసాం. పెళ్ళి ఎప్పుడు చేద్దామంటావు?
కమలం, నువ్వు లోపలికి పద, లోపలికి పద.
మీ అన్నయ్యని పిలిపించేసావన్నమాట.
మీరు మీ చెల్లెలు పిలిపించుకోలే?
మీ కనకాంతి మూల నక్షత్రమే. మూల నక్షత్రం పిల్లని చేసుకుంటే మావ చేస్తాడట.
మీ కాంతాంది ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష పిల్లని తెచ్చుకుంటే అత్త గుటుక్కుమంటుందంటారు.
అంటే నేను తెచ్చినా నీకే పర్వాలేదన్నమాట.
అంటే నేను చచ్చినా మీకు పర్వాలేదన్నమాట.
వాదనలు అనవసరం. రమేష్ గారికి మా కాంతాన్నిచ్చే పెళ్లి చేస్తాను.
కుదరదు, మా కనకానికి చేయాల్సిందే.
రమేష్ గారి పెళ్ళ కాంతమే.
అదేం కుదరదు, కనకమే.
కాంతమే.
కనకమే.
కాంతమే.
కనకమే. నేను చెప్తున్నాను, కనకమే.
బాబు బయటికి వెళ్తున్నట్టున్నారు, వెంటనే వచ్చేస్తారా? ఆలస్యం అవుతుందా?
అందమైన బావా ఆవు పాలకోవా.
కనకం ఇటు రావే, నువ్వు కూడా వెళ్ళు.
అందమైన మొగుడా తిను దూదు పేడా.
నాకు పేడ వద్దు, పెంట వద్దు, పండు ఇక్కడి నుంచి.
ఇది నేను చేశాను బావా, తిను. ఇందులో నా ప్రేమంతా కూరాను. ఉట్టిదే బావా, మిఠాయి కొట్టు నుంచి తెప్పించింది. అందులో ప్రేమలు కాదు, చీమలుంటే ఇందాకే తెలిపింది. బావా, ఇది నేను నా స్వహస్తాలతో చేశాను, తినవు?
సరే సరే, ఓ పని చేయండి, మీరిద్దరు ఆ కుర్చీలెక్కి నిశ్శబ్దంగా నిలబడండి. నేను 1 2 3 కౌంట్ చేస్తాను. 3 అనే లోపు దిగిపోయిన వాళ్ళు ఓడిపోయినట్టు, గెలిచిన వాళ్ళు చెప్పింది వింటాను, పెట్టింది తింటాను. సరేనా?
అలాగే బావా.
ఎక్కండి, కమాన్. 1 2.
3 అను బావా.
నా ఇష్టం వచ్చినప్పుడు అంటాను. ఈ లోపు మీరు కుర్చీ దిగినా మాట్లాడినా ఓడిపోయినట్టే.
పిల్లలు ఆడుకుంటున్నారు.
మరే మా కనకాన్ని రమేష్ని చూస్తుంటే ముచ్చటేస్తోంది.
అచ్చు తప్పు, మా కాంతాన్ని రమేష్ని చూస్తుంటే ముద్దొస్తోందో.
అల్లుడు, మా కనకానికి నీకు పెళ్లి జరగబోతున్న శుభ సందర్భంలో పెద్దవాళ్ళందరికీ ఉత్తరాలు రాసి ఈ విషయం ముందుగా తెలియపరిస్తే మంచిది కదా. ఓ లిస్టు తయారు చేశాను చూడు.
ఒక్క నిమిషం.
బాబు రమేష్, నీకు మా కాంతానికి తిరుపతి కొండ మీద పెళ్లి జరిపించాలనుకుంటున్నావు. నీ ఉద్దేశం ఏమిటి?
ఒక్క నిమిషం.
మా కనకానికి నీకు పెళ్లికి వచ్చే నెలలో ముహూర్తం పెట్టించమని సిద్ధాంత్ గారికి కబురు చేయనా నాన్న?
ఒక్క నిమిషం.
ఒరేయ్, నువ్వు మా కాంతాన్ని పెళ్లి చేసుకోబోతున్న శుభ సందర్భంలో మంచి సూట్ కుట్టించుకోరా. ఇదిగోరా 10,000.
ఒక్క నిమిషం.
బావా, సాయంత్రం సినిమాకి వెళ్దామా? మంచి లవ్ స్టోరీ ఆడుతుంది.
ఒక్క నిమిషం.
బావా, సాయంత్రం మన ఇద్దరం ఎగ్జిబిషన్కి వెళ్దామా?
ఒక్క నిమిషం.
ప్రభా, ఏమిటి పూలు కోస్తున్నావా? చేతులు కందిపోతాయి. ఆ దుర్గేం చేస్తుంది? దుర్గా,
దుర్గ కోస్తానందండి, నేనే వద్దన్నాను. నాకేం తోచడం లేదని.
పెళ్ళైపోతే ఇంకా తోచకపోవడం అనే సమస్య ఉండదులే. ఇన్నాళ్ళు ఈ విషయం నీకు గబుక్కుని చెబితే భయపడిపోతావేమో అని సంశయించాను. ఇప్పుడు నీకు వయసు వచ్చింది, చెప్పాల్సిన సమయం వచ్చింది కనుక చెప్తున్నాను. నీకు మంచి సంబంధం చూశాను ప్రభా. వరుడు నల్ల బంగారం. అతనికి కాస్త వయసు ఎక్కువైనా బోల్డు మనసు ఎక్కువ. రేపు పొద్దున సరిగ్గా 8 గంటలకి నీ ఇంటి తలుపు కొట్టే వ్యక్తే నీ కాబోయే భర్త. ఆయన కాళ్ళకి వినయంగా నమస్కరించు.
అలాగే బావగారు.
ఇంకేం విశేషాలు?
జయరామ్.
హలో రమేష్,
ఎన్నాళ్ళైందిరా నేను కలిసి?
ఎప్పుడొచ్చావు ఊరు?
ఇవాళ వచ్చాను రా, ఈ హోటల్లో దిగాను.
Hi see, meet my friend Sharath.
Hello sir.
Prasad labs పనిచేస్తున్నాడు.
Hello, I'm Ramesh.
ఏం పని మీద వచ్చావు?
రేపు ఇంటర్వ్యూ ఉందిరా.
I see, ఎక్కడా?
అదే యూనివర్సల్ ఇంజనీర్స్ అని.
చంపేసావు పో. నేను పనిచేస్తుంది ఆ కంపెనీలోనే.
అలాగా, వెరీ గుడ్.
రేపేవో ఇంటర్వ్యూలు ఉన్నాయి. మా మేనేజ్మెంట్తో నీ గురించి చెప్తానులే.
చాలా thanks రా. మా ఊళ్ళో మా అమ్మ నాన్న పెళ్లి పెళ్లి అంటూ ఎడాపెడా మేళాలు వాయించేస్తున్నారా, అందుకే వాళ్ళకి చెప్పకుండా పారిపోయి వచ్చాను.
ఎప్పుడైనా ఇంటికి రారా, ఆంజనేయ స్వామి గుడి పక్క సందులో 4వ ఇల్లు.
షూర్, తప్పకుండా వస్తాను. ఎలాగో రేపు ఆఫీస్లో కలుస్తాం కదా.
మరే.
Carry on.
మాలోకం,
ఆయ్,
ఇప్పుడు నేను ఎలా ఉన్నాను రా?
నా చిన్నప్పుడు తోలుబొమ్మలాట్లో ఉండేవాడు బాబు, బుడ్డకేతిగాడని. తమరిని చూస్తే ఆడు గుర్తుకొస్తున్నాడు బాబు.
అంటే అంత అసహ్యంగా ఉన్నానా?
అదే లేదు బాబు, ఆడు మా గొప్ప అందగాడు. ఆడు రాగానే చిన్నపిల్లలు ఆడి అందం చూడలేక కళ్ళు మూసేసుకునేవాడు.
అంటే అంత అందంగా ఉన్నానన్నమాట.
<laughs>
అబ్బో ఏడైపోయింది, పద పద ప్రభ ఇంటికి వెళ్ళాలి. నీ బండిది.
బండి అదేమన్నా కారా మోటార్ సైకిలా చెట్లోంచి బయటికి తీయడానికి? బయట చెట్టు కిందే పడి ఉందండి.
అయితే పదా.
అయినా తమరు నా సైకిల్ మీద రావడం ఏంటి బాబు అసహ్యంగానే? ఉండండి, ఆటో తీసుకొస్తాను.
ఆటో ఎందుకురా, డబ్బులు దండగా, పదా.
ఎట్టుందో గాని బాబు నాకు సిగ్గుగా ఉందిలే, నాకు సచ్చే సిగ్గుగా ఉందిలే.
సిగ్గెందుకురా నీ బొంద?
మరి లేకపోతే తమరు నా సైకిల్ మీద డబ్బులు సెక్కి రావడం ఏంటి బాబు? ఒక్కోసారి ఏళ్ళకి ఏళ్ళు ఖర్చు పెట్టేస్తారు, ఒక్కోసారి పైసలు కాడ వెనకాడతారు.
పట్టు విడిపుండాలరా సన్నాసి, అది ఉండబట్టే నేను ఇంత పైకి వచ్చాను.
ఆ తమరు పైకి వచ్చింది మీ పట్టు ఇడుపుల వల్ల కాదండి, నా సైకిల్ ఎక్కి.
బోర్డు జోకులు ఎక్కు.
అయ్యి బాబు కోడి,
బాబు, నా కోడిని చంపేసినారు బాబు, నా మహాలక్ష్మిని చంపేసినారు బాబు.
అరవకయ్యా.
అది పందెం కూడా, రేపు పందెంలో గెలవాలని బాగా మేపు తయారు చేశాను దాన్ని. ముందు వీళ్ళిద్దరిని కట్టేయండి రా, డబ్బులు తర్వాత వసూలు చేసుకోవచ్చు.
కట్టేస్తారా? కట్టేస్తే వీడిని కట్టేసుకోండి, వీడికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా మానాన్ని నేను నడిచొస్తుంటే పిలిచి మరీ లిఫ్ట్ ఇచ్చాడు. అవతల నాకు అర్జెంట్ పని ఉంది, నేను వస్తా.
అయ్యా అయ్యా అయ్యా, తమరిని ఉప్పు పాత్ర అయ్యా. అయ్యగారు నాలుగు వేలకు వదిలేసి పారిపోతారా అయ్యా?
సరిగ్గా 8 అయింది. నిన్న బావగారు చెప్పిన వారు వచ్చేసినట్టున్నారు.
1, 2, 3, 4. అయ్యో, మరీ ఇంత చేటు అతిథి మర్యాదలు మహామొహమాటంగా ఉంటాయండి. లేచి ఒకసారి మా వాడిని పిలవండి.
ఎవరిని?
వాడిని, జయరామ్ గారిని. చిన్నప్పటి నుంచి మా ఇద్దరు మంచి స్నేహితులు అండి.
ఓహో, మీరు ఇంకెవరి కోసం వచ్చారా? ఈ ఇంట్లో జయరామ్ అనే పేరు గల వాళ్ళు ఎవరు లేరండి.
యూనివర్సల్ కంపెనీలో పనిచేస్తుంటాడు.
ఈ ఇల్లు కాదండి, ఇది మన్మథరావు గారి ఇల్లు.
ఓ అలాగా. ఆంజనేయ స్వామి గుడి నుంచి 4 ఇల్లు అని చెప్పాడండి. 1, 2, 3, 4.
<laughs> ఆ గుడికి 4 వైపులా వీధులున్నాయి కదండి, మరి ఏ వీధిలో నాలుగో ఇల్లు?
<laughs> కరెక్ట్, బాగా చెప్పారు. రాధ గారు.
నా పేరు రాధ కాదు.
ఓ అదే కామాక్షి గారు,
అది కాదు.
లక్ష్మి గారు, శ్యామల గారు, అన్నపూర్ణ గారు.
ఇక నేను ఊహించలేను, మీరే చెప్పండి please please.
Chandraprabha.
Chandraprabha, excellent, రూపానికి తగిన పేరు. నా పేరు రమేష్. రమేష్. వస్తానండి, వెళ్ళొస్తాను. Bye. See you, see you, see you, bye.
Prabha,
Lakshmi garu, Shyamala garu, Annapurna garu.
Prabha, Prabha,
మీరా? ఎంతసేపు అయింది వచ్చి?
నేనేమన్నా చేవనా దోమనా? ఎద్దంత మనిషిని నేను వచ్చిందే గమనించలేదంటే ఏమిటా పరధ్యానం?
ఆయన గురించి ఆలోచిస్తున్నాను బావగారు.
ఎవరి గురించి?
అదే మీరు చెప్పినట్టుగా ఇందాక సరిగ్గా 8 కొట్టేసరికి ఒక ఆయన వచ్చారు.
ఒక ఆయన వచ్చాడా? ఎవడు వాడు? వాడు వస్తే ఏం చేశావు?
మీ మాట ప్రకారమే ఆయన కాళ్ళకి దండం పెట్టేశాను.
దండం పెట్టేశావా? వచ్చిన వాడెవడో చూసుకోక్కర్లా, ఏ పాలవాడో పోసివాడో వచ్చినా కాళ్ళకి దండం పెట్టాడువేనా?
మీరే చెప్పారని.
అసలు ఎవడా మనిషి, ఇక్కడికి ఎందుకు వచ్చాట?
ఎవరిల్లో అనుకుని పొరపాటున వచ్చారట.
చూసావా, అట్లాంటి పొరపాటు మనుషులకి పొరపాటు కూడా దండం పెట్టకూడదే, తింగర పినుగా. అట్ట కూర్చో. చూడు, ఈ ఊళ్ళో పిల్లల్ని ఎత్తుకుపోయే మనుషులు తిరుగుతున్నారట. నీలాంటి అందమైన పిల్ల కనిపిస్తే అమాంతం ఎత్తుకుపోయి అత్యాచారం చేసేస్తారు.
అత్యాచారం అంటే ఏమిటి బావగారు?
ఆ అత్యాచారం అంటే అదొక మాట అంతే, అంతకంటే నీకు అనవసరం. చిన్న పిల్ల వరకు చెప్తున్నాను, ఇక్కడి నుంచి ఎవరు వచ్చి తలుపు కొట్టినా నువ్వు తలుపు తీయద్దు.
అలాగే బావగారు.
ఇదది దుర్గా, ఇందాకెవడో పోకిరి మీద వచ్చి తలుపు కొట్టట, నువ్వేం చేస్తున్నావే?
వస్తున్నానండి బాబు. నాను నీళ్ళకెళ్ళినానండి బాబు.
ఏడవలేకపోయావు. జాగ్రత్త, అమ్మాయి గారిని కంటికి రెప్పలా చూసుకోవాలి.
అట్టగేనండి.
ఇవాళ ప్రభకు శుభవార్త చెబుదాం అనుకున్నాను, చిచ్చి అన్నీ ఎదురు తిరిగాయి. ఓ మంచి రోజు చూసి ఆ మాట బయట పెడతాను. ఈ లోపు నువ్వు మాత్రం ప్రభను జాగ్రత్తగా చూసుకో.
ఇంకా మొగ పురుగులు కూడా తోటలోకి రానివ్వనండి. ఆ.